Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో గుత్తివంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
గుత్తి వంకాయ చేసుకోవడానికి వంకాయలు బాగా నేత వంకాయలు తీసుకోవాలి కడుక్కొని. దానికి మసాలు కొబ్బరి, ధనియాల పొడి ఒక స్పూను, మిరప్పొడి ఒక స్పూను, కొత్తిమీర, ఎర్రగడ్డ, తెల్లవాయలు, చెక్క లవంగాలు. చెక్క లవంగాలు తక్కువ వేసుకోండి, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని చూడండి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్సీ ఆడించుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని మసాలా ఆడించుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు వంకాయలు కోసుకున్నాను. బాగా నేతగా ఉండేది ఇలా కొంచెం కొంచెం కోసేసుకొని వంకాయ ఇలా కోసుకోవాలి. ఏంటమన్నా పుచ్చిపోయిందేమో చూసుకోవాలి. అలా ఇలా కోసుకొని అన్నీ నీళ్ళలోకి వేసుకోవాలి, వాటర్లోకి. చూడండి, అన్నీ కడుక్కొని అన్నీ కోసుకొని ఇలా నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో వేసుకున్నాక మనం మసాలా పెట్టుకోవాలి. దీనిలోకి ఇలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మసాలా ఆడించుకున్నాం కదా, అది ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఇలాగే పెట్టుకోవాలి వంకాయలన్నీ. చూడండి, ఇలా నాలుగు ఉప్పులు కోసుకొని మసాలా ఇలా పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగే మసాలా పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం. గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు పెనం హీట్ అయింది, ఆయిల్ వేసుకున్నాం. వంకాయ కూర కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. గుత్తి వంకాయ కదా, అందుకు నూనె ఎక్కువ వేసుకోవాలి. కొంచెం దూరం ఉండు. నూనె కాగింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు ఇవి నూనెలోకి వేసుకున్నాం. ఒకసారి కలుపుకున్నాము. వేగనిద్దాం. వేగిపోయింది. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం. కడుక్కొని టమోటాలు బాగా సన్నగా కోసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. ఇది పసుపు వేసుకున్నాం మనకు తగినంత. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. కొంచెంసేపు మగ్గనిద్దాం. టమోటాలన్నీ ఇప్పుడు మగ్గినాయి, బాగా మెత్తగైనాయి. ఇప్పుడు మనం వంకాయలు వేసుకున్నాం. మసాలా పెట్టుకున్న వంకాయలు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకున్నాము. కలుపుకున్నాక మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మూత తీసేసుకున్నాం. చూడండి, ఇలా మగ్గిపోయినాక మనం మసాలా పెట్టుకున్నాం కదా, అది మిగిలి ఉంటుంది కదా, దీంట్లోకి వేసుకున్నాము మిగిలిన మసాలా. చూడండి, మిగిలిన మసాలా వాటర్ ఇలా వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. చికెన్ మసాలా మీకు కావాల్సింటే వేసుకోండి, లేకపోతే లేదు. మాకైతే నేను వేస్తాను, బాగుంటుందని. మీ ఇష్టం, అది వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, రాళ్ళు ఉప్పు వేసుకున్నాం. మేము రాళ్ళు ఉప్పే వాడేది. కొన్ని వాటర్ వేసుకున్నాం, ఎందుకంటే వంకాయలు ఉడకాలి కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. చాలా జనం వెరైటీగా చేస్తారు, మేము ఇలా చేస్తాము, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఉడకనిద్దాం. చూడండి, ఉడుకుతుంది. ఇలా ఒకసారి మనము కలేసుకోవాలి వంకాయలన్నీ, లేకపోతే కరకంకాయలు పడతాయి, ఉడకవు. ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకదు. మనం ఒకసారి ఇలా కలుపుకోవాలి ఉడికేటప్పుడు. ఇంకా ఉడకనిద్దాము. గుత్తి వంకాయ రెడీ.
మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లలు చాలా బాగా తింటారు ఇష్టంగా.
చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి బాగా. చూడండి మా గుత్తి వంకాయ ఎలా ఉందో.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.